శ్రీరంగంలోని ఈ తెల్లని గోపురం ఒక దేవదాసి ప్రాణత్యాగానికి గుర్తు. ఆలయాన్ని రక్షించడం కోసం, పెరుమాళ స్వామిని రక్షించడం కోసం ఆమె ప్రాణత్యాగం చేశారు. 1323వ సంవత్సరంలో శ్రీరంగంపై సుల్తాన్ దళాలు దాడి చేసి శ్రీరంగ ద్వీపంలో ఉన్నటువంటి 12,000 మంది తిరగబడి ఆలయాన్ని సంరక్షించడం కోసం పోరాడి ప్రాణాలను అర్పించారు. ఆలయంపై దాడి చేసిన సుల్తాన్ దళాలు స్వామి ఆభరణాలను దోచుకోవడమే కాకుండా ఆలయంలో ఉన్న నాంపెరుమాళ స్వామి యొక్క విగ్రహం కోసం వెతకడం ప్రారంభించారు. కానీ అప్పటికే స్వామివారి యొక్క విగ్రహాన్ని కాపాడడానికి వైష్ణవ ఆచార్యుడు పిల్లై లోకాచార్యుడు ఆ విగ్రహాన్ని తీసుకొని మదురైకి బయలుదేరాడు. ఆ విషయం తెలుసుకున్న సుల్తానుడి దళాలు వెతకడం ప్రారంభించాయి. ఆ సుల్తానుడి దళాలు ఎక్కడ ఆచార్యుడిని విగ్రహాన్ని బంధిస్తారో అని భయపడి వెల్లాయి సైన్యాధిపతి ముందు నృత్యం చేయడం మొదలుపెట్టింది. ఆమె నృత్యం గంటల తరబడి కొనసాగింది. చివరికి ఆమె ఆ సేనాధిపతిని తూర్పు గోపురానికి తీసుకెళ్లి కిందికి తోసేసింది. అతన్ని చంపిన తర్వాత వెల్లాయి రంగనాథ స్వామి నామాన్ని జపిస్తూ ఆమె కూడా పైనుండి దూకి మరణించింది. ఈలోపు అక్కడికి చేరుకున్న విజయనగర సామ్రాజ్య దళాలు ఆ సైన్యాధిపతి కెంపన్న సుల్తానుడి దళాలను తరిమికొట్టి ఆమె జ్ఞాపకార్థం, ఆమె త్యాగానికి ప్రతిఫలంగా ఆ గోపురానికి వెల్లాయి గోపురం అని పేరు పెట్టారు. ఇప్పటికే ఆ గోపురాన్ని వెల్లాయి గోపురం అని పిలుస్తారు.